Hello hi friends, welcome back to our channel Pavani's world. ఈరోజు అయితే నేను ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఆడవాళ్ళలో వచ్చే ఎముకల బలహీనతను తగ్గించి ఎముకలు పుష్టిగా ఉండడానికి, అలాగే పిల్లల ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడే పుట్నాల పప్పుతో లడ్డు అయితే చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా చాలా చాలా హెల్దీ కూడా, చాలా సింపుల్ కూడా. ఇప్పుడు ఈ పుట్నాల పప్పు లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. పుట్నాల పప్పు లడ్డు కోసం అయితే నేను ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలను అయితే తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. అదే కప్పుతోటి పుట్నాల పప్పు అయితే తీసుకొని అదే మిక్సీ జార్లోకి అయితే మళ్ళీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 10 యాలకులు అయితే వేసుకుంటున్నాను. యాలకులు వేస్తే మంచి ఫ్లేవరు, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఫైన్ పౌడర్గా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము అదే సేమ్ కప్పుతోటి కప్పున్నర బెల్లం అయితే వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను 2 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేస్తున్నాను. షుగర్ మీ ఇష్టం అనమాట, వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. షుగర్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. నాకు అదంతా మిక్సీలో ఆడలేదనమాట, ఆడనందుకు సగం ఒకసారి సగం ఒకసారి అయితే వేసేసుకున్నాను. ఇంకా ఫైన్ పౌడర్గా అయితే పట్టుకోవాలన్నమాట. మనకి ఇది పొడి పొడిగా కనిపిస్తుంది, ముద్ద కట్టుకుంటుందో అంటే లడ్డు కట్టుకుంటుందో లేదా అంటే కట్టుకుంటుంది. మీకు నెయ్యి కావాలంటే కూడా నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకోకుండా బాగుంటుంది, నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నెయ్యి అయితే ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. అలాగే నేను సగం తీసి పెట్టిన ప్లేట్లో ఉంది కదా, అది కూడా వేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ అయితే పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా ఒకసారి కలుపుకొని ఇంకా లడ్డూలు అయితే చుట్టుకునాలి. ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా చాలా హెల్దీ లడ్డు, చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒకసారి ట్రై చేస్తేనే కదా బాగుందో బాగలేదో కూడా మీకు తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే నొక్కడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.